మంచిగా బ్రతకొచ్చు. ఇప్పుడు కూలికి పోతే కూడా ఏమి అంత పనులు దొరకకుండా మనం బతకలేని అంత పరిస్థితులు ఇప్పుడు లేవు. మన వెనకటి కాలంలో చూస్తే వాళ్ళు చెప్తుండే వాళ్ళు ఒక్కరోజు వరి అన్నం దొరికితేనట వాళ్ళకి పండగనంట. వరి మెతుకులు అనేవి అసలు చూడకపోయేదంట. సద్ద సంకటి ఇలాంటివి తినేవాళ్ళు. వరి అన్నం అంటే అసలు ఒక పెరుగు భోజనం అయినా కానీ వరి అన్నం అంటే అసలు వాళ్ళకు ఒక పండగ లాంటిది. ఈ రోజున మనం అలాంటి దీనస్థితిలో లేము. అయినా కానీ బాధపడుతుంటాం, అయినా కానీ బాధపడుతుంటాం. లేనిపోని అన్నీ మనం పెట్టుకొని అది చేయాలి ఇది చేయాలని, లేకపోతే అప్పులు చేసి ఇవన్నీ చేసి మనం ఏంటంటే మన సంతోషాన్ని మనమే దూరం చేసుకునే పరిస్థితులకు మనం గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. వీటన్నిటినీ మీకు కలగకుండా మనల్ని సరైన డైరెక్షన్లో, సరైన దారిలో నడిపించడానికి సమర్థుడు, శక్తివంతుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి దేవుడు మనకు ప్రతి ఆదివారం బోధిస్తున్నాడు.